తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కానీ బీసీలకు నలభై రెండు శాతం అమలు చేయడం కానీ ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా పార్టీ ఇస్తున్నారు కాబట్టి బీసీ సోదరులందరూ కూడా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారికి మరియు వారి మంత్రివర్గానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం కూడా కొందరు వ్యతిరేకించి ఇదంతా అబద్ధాలు గతంలో ఉన్న ప్రభుత్వాలు ఇవన్నీ అబద్ధాలు తప్పుడు తడకలు నడిచినాయని చెప్పి చెప్పడం జరిగింది దాని ఆధారంగానే ఇవాళ బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషను అమలు చేసిన ఏకైక రాష్ట్రం మన తెల తెలంగాణ రాష్ట్రం అని చెప్పి చెప్పక తప్పదు ఇది చాలా సంతోషకరమైన విషయం ఏదైతే అనగారంగా వర్గాలు ఉన్నారో వారిని పైకి దేవడాని కోసం ఏదైనా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ఇది నిరూపించుకోవడం జరిగిందని చెప్పి గత ప్రభుత్వాలు ఎన్నో మాయ మాటలు చెప్పి బీసీలను చాలా అనగదొక్కడం జరిగింది కావున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీ నలభై రెండు శాతం ఇలా ఈ రిజర్వేషన్ ఇచ్చి చాలా మంచి గొప్ప నిర్ణయం తీసుకుందని చెప్పి నేను మన మంత్రివర్గానికి నేను సహచర మంత్రివర్గం అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను